హాయ్ అండి, welcome to Jaya's one kitchen Telugu. ఇవాల్టి రెసిపీ bread vadalu. ఇంట్లో ఎప్పుడైనా బ్రెడ్ తెచ్చుకున్నప్పుడు అది తినకుండా ఉంటే వన్ టు టూ డేస్ తర్వాత అది డ్రై అయిపోయి గట్టిగా ఉంటుంది. అలాంటప్పుడు తినాలనిపించదు. ఆ బ్రెడ్ని పడేయకుండా దాంతో వడలు ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూద్దాం రండి. ముందుగా ఈ బ్రెడ్ వడల కోసం మూడు బ్రెడ్ స్లైసెస్ తీసుకున్నాను. ఈ మూడు బ్రెడ్ స్లైసెస్కి రెండు గుప్పెళ్ళు పచ్చెనగ పప్పు తీసుకొని వీటిని వన్ అవర్ ముందుగానే నానబెట్టుకొని శుభ్రంగా వాష్ చేసుకొని తీసుకోవాలి. దీన్ని వాటర్ లేకుండా ఒక మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇప్పుడే ఇందులో ఒక పచ్చిమిర్చి, ఒక చిన్న అల్లం ముక్క, దాల్చిన చెక్క పొడి చిటికెడు, రెండు లవంగాలు, హాఫ్ స్పూన్ ధనియాలు, కరివేపాకు, రుచికి సరిపడే గల్లుప్పు వేసుకొని వన్ స్పూన్ వాటర్ యాడ్ చేసి ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న ఈ మిశ్రమాన్ని ఒక మిక్సింగ్ బౌల్లో వేసుకోవాలి. తరువాత ఒక బౌల్లో వాటర్ తీసుకొని బ్రెడ్ ముక్కలు ఇందులో ముంచి వాటర్ లేకుండా ఇక్కడ చూపిస్తున్న విధంగా పిండుకొని ఈ మిక్సింగ్ బౌల్లో వేసుకోవాలి. అన్ని బ్రెడ్ ముక్కలు ఈ విధంగా పిండుకొని వేసుకోవాలి. తరువాత ఇందులో సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ ఒకటి, టూ టేబుల్ స్పూన్స్ బియ్యం పిండి వేసుకోవాలి. వీటన్నిటిని మిక్స్ చేసుకొని ఒకసారి ఉప్పు చూసుకొని సరిపోకపోతే సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇవి మిక్స్ చేసుకునేటప్పుడే స్టవ్ మీద కడాయి పెట్టి ఆయిల్ వేసుకొని హీట్ చేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు పిండి కొద్ది కొద్దిగా తీసుకుంటూ అరచేతుల్లో ఈ విధంగా వడలాగా ఒత్తుకోవాలి. ఇప్పుడు ఆయిల్లో వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. అన్ని వడలు ఈ విధంగానే వేసుకొని రెండు వైపులా తిప్పుకుంటూ డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా లైట్ బ్రౌన్ షేడ్కి వస్తాయి. వీటిని తీసి వేరొక బౌల్లో వేసుకోవాలి. ఇంతేనండి bread vadalu. బ్రెడ్ మిగిలిపోయినప్పుడు మీరు కూడా ఒకసారి ఈ స్టైల్లో వడలు ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో simple and tasty healthy recipes కోసం మన ఛానల్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.